హలో సుబ్రహ్మణ్యం గారు, చాలా మంది జాయింట్ పెయిన్స్ తో బాధపడతారు.
హలో.
మరీ ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు అండి విపరీతంగా ఉంటాయి.
అవును,
ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళు, ఆ ఫీల్ తెలుస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటే, కొన్నేళ్ళుగా బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళకి అసలు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, తగ్గించుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా అసలు?
మోకాళ్ళ నొప్పులు వయసు రీత్యా వచ్చేదండి అది, లేదంటే ఒక ఆక్యుపేషనల్ డిసార్డర్ అని కూడా అనొచ్చు. అంటే సరైన ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, లేదా వెయిట్ ఎక్కువ ఉండి ఇలాంటి వాటి వల్ల వచ్చేది, లేదంటే ఎక్కడైనా దూకినప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు వచ్చేది.
సడన్ గా పడినప్పుడు.
ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఉన్న కొన్ని ఆప్షన్స్ గురించి చెప్తాను నేను మీకు. ఆ ఆప్షన్స్ మీరు విన్న తర్వాత దాంట్లో ఏది కరెక్ట్ అన్నది మీరే చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో ఎవరో ఒకరు ఉన్నారు, సంబంధించిన పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారు, వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయని మీరు నన్ను అడుగుతున్నారు అని అనుకుందాం.
ఓకే, పెద్దవాళ్ళు ఉన్నారు. ఓకే
ఉన్న ఆప్షన్స్ నేను చెప్తాను, విన్న తర్వాత ఏది బెస్ట్ మీరే చెప్పండి.
ఓకే
సో మీరు ఏది బెస్ట్ అని చెప్తారో జనాలు కూడా అదే బెస్ట్. ఒకసారి మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత ఫస్ట్ ఉన్న రెండు అదర్ ఆప్షన్స్ చెప్తా, తర్వాత ఇంకొక ఆప్షన్ చెప్తా. మోకాళ్ళ నొప్పు నొప్పులు వస్తే అశ్రద్ధ చేసేసి మనకు రోజు చేస్తున్న పనిలో పడిపోయి దాని గురించి పట్టించుకోకుండా ఒక నాలుగైదు సంవత్సరాలు నెట్టేసి ఉన్న గుజ్జంతా కరిగిపోయి ఆ తర్వాత నొప్పులు భరించలేక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్లు ఎక్స్రేలు తీసి దీంట్లో గుజ్జు పూర్తిగా అరిగిపోయింది, నీకున్న ఒకే ఒక ఆప్షన్ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్.
ఓకే.
అది కరెక్ట్ కూడా, అది తప్పు కాదు, డాక్టర్ చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అప్పుడు దానికి రెడీ అయిపోయి లక్షల్లో ఖర్చు పెట్టి మోకాళ్ళ మార్పిడి చేయించుకొని బతకడం ఒక ఆప్షన్. లక్షలు అంటే కనీసం నాలుగైదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు కూడా ఉంటుంది. హాస్పిటల్ టు హాస్పిటల్ డిఫరెంట్ అనమాట. దాంట్లో వాడేటటువంటి పరికరాలు బట్టి కూడా మారుతూ ఉంటుంది. అది ఒక ఆప్షన్. సెకండ్ ఆప్షన్, మోకాళ్ళల్లో ఇంజెక్షన్ వేస్తాము, గుజ్జు పెట్టిస్తామని చెప్పేసి చాలా మంది మాట్లాడుతుంటారు. ఆ మోకాళ్ళల్లో గుచ్చినప్పుడు గుజ్జు పెట్టేటటువంటి ఎవిడెన్స్ అంత గ్రేట్గా లేదు సైంటిఫిక్ లిటరేచర్ ప్రకారం. కానీ అంతో ఎంతో నొప్పి అయితే కంట్రోల్ అవుతుంది. దానికి కూడా ఇంచుమించు రెండు మూడు లక్షల రూపాయలు రెండు మోకాళ్ళకి ఖర్చు పెట్టాలి. అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ఓన్లీ ఆపరేషనే, ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. కొంతమందిలో ఒక ఐదు నెలలు పనిచేయచ్చు, కొంతమంది రెండు రోజుల తర్వాత మళ్ళీ నొప్పులు రావచ్చు, రకరకాలుగా ఉంటుంది అది. ఇది ఒక ఆప్షన్. మూడో ఆప్షన్ చెప్తా, ఈ మూడింటిని బట్టి మీరు చెప్పండి.
ఓకే.
మూడో ఆప్షన్ ఏంటి అని అంటే Grand Walk లాంటి ఒక సప్లిమెంట్ని తీసుకొని, అంటే గుజ్జు అప్పుడప్పుడే కరగడం మొదలుపెట్టింది కాబట్టి తొడ ఎముక కాలు ఎముక ఒకదానికొకటి రాసుకొని నొప్పి రావడం జరుగుతుంది. సో శరీరంలో కండ తగ్గింది అనుకోండి, మనం ఎక్కువ అన్నం తింటాం, లేదా ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటాం, మాంసం గుడ్లని తినేసి పెంచుకుంటాం. ఏదన్నా సరే శరీరంలో కండరాలు అవి ఇవి తగ్గుతున్నాయంటే దానికి తగ్గ ఆహారం తీసుకొని మనం వాటిని స్ట్రాంగ్ చేసుకోవడమో అలా చేస్తూ ఉంటాం. ఈ సప్లిమెంట్ కూడా ఇది మోకాల్లో ఉండే గుజ్జుకి స్పెసిఫిక్గా ఉపయోగపడేటటువంటి ఇంగ్రీడియంట్స్ దీంట్లో ఎనిమిది ఉంటాయి. Seven point five grams powder ఒక సాచెట్లో. దీన్ని కనీసం మూడు నుంచి ఆరు నెలల పాటు తీసుకుంటే అప్పుడు ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా ఆపుతుంది.
ఓకే.
అంటే మీకు ఉన్న ఒరిజినల్ గుజ్జే. ఆ తర్వాత నొప్పులు తగ్గుతాయి, పెరుగుతుంది. ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం కొన్ని సంవత్సరాల పాటు ఉండదని ఎవిడెన్సెస్ చెప్తున్నాయి.
ఓకే.
ఆపరేషన్ లక్షలు, కానీ అదే లాస్ట్ ఆప్షన్, వేరే ఆప్షన్ లేదు. పూర్తిగా గుజ్జు జరిగిపోతే ఇంకేం చేయలేం అనమాట.
నెక్స్ట్ ఈ ఇంజక్షన్లు వేసుకోవడంలో ఉన్న ఎవిడెన్స్ గురించి మీకు నేను చెప్పినాను. ఇంకొకటి వచ్చి Grand Walk లాంటి సప్లిమెంట్ వాడుకొని గుజ్జుని కాపాడుకొని చాలా సంవత్సరాల పాటు ఆపరేషన్ అవసరం లేకుండా ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేసే ఆప్షన్ ఒకటి. ఐదు లక్షలతో కూడుకున్న పనులు, ఇది వేలతో కూడుకున్న పనులు.
ఓకే,
ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న మనిషికి మీరు ఏ ఆప్షన్ చూజ్ చేసుకుంటారో చెప్పండి.
సాధారణంగా ఆర్థికంగా చూసుకుంటే తక్కువలో అయిపోతుందని ఒకటి, తక్కువ
ఆర్థికంగాను తక్కువ, నెక్స్ట్ బెనిఫిట్ పరంగాను ఎక్కువ.
రిజల్ట్ ప్రకారంగా
అక్కడ గుజ్జు ఉండదు, ఇంకా అది ఫైనల్ ఆప్షన్స్, అది ఆపరేషన్ అల్టిమేట్. ఇంకా వేరే
అంటే ముందు జాగ్రత్తలో భాగంగా ఆలోచించే వాళ్ళైతే సప్లిమెంట్స్కి వెళ్ళడం బెటర్ అనేది చెప్తున్నారు.
కంపల్సరీ తీసుకోవాలి, Grand Walk తీసుకోవాలి.
ఓకే,
ఆలోచించకపోతే ఉన్న ఆప్షన్స్ అవి రెండు. వాటిలో కూడా ఆపరేషన్ అల్టిమేట్. సరే, ఇంకా అక్కడ కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. బాడీ ఫిట్నెస్ ఉండాలి, ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ అంటే అవన్నీ డాక్టర్లు డిసైడ్ చేస్తారు, చూస్తారు. వాళ్ళ బాడీ ఫిట్గా ఉంటేనే డాక్టర్ కూడా ఆపరేషన్కి టేకప్ చేస్తారు. కానీ సాధారణంగా మీరు మీ ఇంటి పెద్ద అయితే మీ ఇంట్లో ఉండే మీ పేరెంట్స్కో లేకపోతే ఇంకెవరికన్నా ఒక నిర్ణయం చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మూడు ఆప్షన్స్లో మీరైతే ఏ నిర్ణయం తీసుకుంటారో అదే నిర్ణయం ప్రజలు కూడా తీసుకోవాలని చెప్తున్నాను.
రైట్. సో ఇప్పుడు డిస్కస్ చేసిన దాన్ని బట్టి అయితే ఆర్థికంగానూ ఆలోచించుకున్నా మనకి రిజల్ట్ బెస్ట్ రావాలి అనుకున్నా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు అంటే కనుక సప్లిమెంట్ తీసుకోవడం బెటర్.
ఖచ్చితంగా
అందులోనూ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి Grand Walk అనేది మంచి రిజల్ట్ ఇచ్చింది కాబట్టి సో అది ట్రై చేయమంటున్నారు.
అవును. అది కాకుండా మన హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, మనం ఉన్నదంతా చెడగొట్టుకొని నొప్పి భరించలేక అప్పుడు అప్పో సప్పో చేసు కుదవబెట్టు ఏదో ఒకటి చేసి ఆస్తులు అమ్ముకొని లక్షలు తీసుకొని పోతాం.
ఎగ్జాక్ట్లీ.
మొదట్లోనే దాన్ని జాగ్రత్త తీసుకొని ఫ్యూ థౌజండ్స్ పెట్టుకుంటే చాలా సంవత్సరాల పాటు క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇక్కడ ఇప్పుడు కొంచెం వేలు పెట్టడానికి చాలా ఆలోచిస్తాం. అప్పుడు వేరే ఆప్షన్ లేదు కాబట్టి అప్పన్నా చేస్తాం, ఆస్తులన్నా అమ్ముతాం. ఇది హ్యూమన్ సైకాలజీ. కానీ ఇలాంటి ఆలోచనలో నుంచి మార్పు తెచ్చుకొని మన చేతిలో ఉన్నటువన్నీ జాగ్రత్త పడాలి. ఇంకా లేనప్పుడు ఇంకా ఎలాగో తప్పదనమాట. ఇది నేను చెప్పేది.
రైట్. సో Grand Walk అనేవి సాషెట్స్ రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి.
ఖచ్చితంగా వాడుకుంటే ఖచ్చితంగా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకు చాలా మంది పేషెంట్స్ వాడిన వాళ్ళు వాళ్ళే ఫోన్ చేసి నాకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది, నాకు మళ్ళీ పంపించండి.
ఓకే, ఓ ఖచ్చితంగా ఆరు నెలలు మాత్రం వాడాలండి. ఆరు నెలలు
మూడు నుంచి ఆరు నెలల పాటు వాడాలి. కొంతమందిలో పది రోజులకే డిఫరెన్స్ తెలుస్తుంది, పదిహేను రోజులు తెలుస్తుంది, నెల రోజులు తెలుస్తుంది, రెండు నెలలు తెలుస్తుంది. వాళ్ళకి గ్రేడ్ని బట్టి అండి. ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, వాళ్ళకు ఉండే గుజ్జు ఎంత అరిగుండదు అనే పరిమాణాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడిప్పుడే మొదలైంది అనుకోండి, బహుశా ఒకరు తొందరగా వాళ్ళకి డిఫరెన్స్ తెలియచ్చు. సంవత్సరాల తరబడి ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, వాళ్ళకి ఇంకొంచెం టైం తీసుకోవచ్చు. But on an average clinical trials చెప్పేది ఏంటంటే కనీసం మూడు నుంచి ఆరు నెలల పాటు వాడితే గనక సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు.
అయితే ఖచ్చితంగా రాకుండా ఉంటుందా ఆరు నెలల తర్వాత మళ్ళీ నొప్పి అనేది?
ఖచ్చితంగా ఏది చెప్పలేమండి లైఫ్లో, అది హెల్త్కి సంబంధించి అస్సలు చెప్పలేం.
అంటే మన మెయింటెనెన్స్.
పర్ఫెక్ట్ అంటే ఏ ఒక్కటో మిరాకల్ సృష్టించదు. ఇది seventy to eighty percent role play చేస్తే Thirty to twenty percent role వాళ్ళ లైఫ్ డిసిప్లిన్, ఉప్పు ఎక్కువ తినకూడదు, ఆల్కహాల్ తాగకూడదు, సిగరెట్లు తాగకూడదు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎట్టంటే ఎగిరెగిరి దూకకూడదు, ఎంత దూరం అంటే అన్ని కిలోమీటర్లు నడి నడిచేయకూడదు, ఇలాంటివన్నీ కూడా కలిపి చేసుకోవాలి.
యా యా అర్థమైంది.
అంటే ఇది వచ్చింది కదా నేను దీన్ని తీసేసుకుంటాను, మిగతానన్ని గాలికి వదిలేస్తాను, ఇది మిరాకిల్ చేస్తుంది అంటే నథింగ్ will happen. ఇది sixty to seventy percent or eighty percent సహాయం చేస్తే వాళ్ళ మార్పు, లైఫ్ స్టైల్ చేంజెస్, వాళ్ళు తీసుకునే ఆహారము, ఇవన్నీ కలిపి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చేదానికి ఉపయోగపడుతుంది.
Right, thank you so much Subrahmanyam గారు. విన్నారు కదా సుబ్రహ్మణ్యం గారి మాటలు, ఒకటే చెప్తూ ఉన్నారు, బెస్ట్ రిజల్ట్ చాలా మందిలో చూసాము, రివ్యూస్ కూడా దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్తున్నారండి. ఎందుకు అనంటే చాలా మంది వాడి చూస్తున్నారు, వాడిన కొద్ది రోజులకే వాళ్ళకి ఒక రిజల్ట్ వస్తుంది. ఇన్నేళ్లుగా పడిన నొప్పికి ఆ బాధకి ఒక సొల్యూషన్ దొరికిందని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా యూస్ చేయాలనుకుంటున్నారా? ఇంకా లేట్ ఎందుకు, స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి. డైరెక్ట్ మీరు డైటీషియన్తో మాట్లాడొచ్చు, మీ హిస్టరీ ఏంటో చెప్పండి, ఎన్ని రోజులుగా ఉంది, ఎలాంటి నొప్పి ఉంది అని చెప్పి చెప్తే కనుక మీరు తీసుకోవచ్చా లేదా, అలాగే తీసుకున్న తర్వాత ఎలా యూస్ చేయాలి అని చెప్పి మీకు సజెషన్స్ ఇస్తారు. ఆ తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకుంటే డెలివరీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఫాలో అప్ కూడా చేస్తారు, ఎలా ఉంది, వాడుతున్నారా లేదా, రిజల్ట్ ఎలా అనిపించింది, వాడుతున్న పద్ధతి ఏంటనేది కూడా కనుక్కుంటారు. సో ఇంత పర్ఫెక్ట్ ఫాలో అప్ కూడా ఉంది కాబట్టి ఆలోచించండి ఒకసారి. స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు కనుక్కోండి, పర్చేస్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.